Hi friends, welcome to Poorvika's vlogs. ఈరోజు అయితే మనం టైంని ఎప్పుడు ఎక్కడ ఎలా పొదుపు చేసుకోవాలనేది అయితే మీతో మాట్లాడదాం అనుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే ఇక్కడ నేను నా మార్నింగ్ రొటీన్ మీకు చూపిస్తా మీతో అయితే మాట్లాడుతూ ఉన్నాను. నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటే ఎవరికైనా కొంతమందికి యూస్ అవుతుందని అయితే ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇవన్నీ చెప్పడానికి నువ్వేమైనా మల్టీ టాలెంటెడా అంటే అలా ఏం కాదండి. నన్నైతే కొంతమంది అడుగుతా ఉన్నారు, నేను ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఒకదాన్ని ఎలా మేనేజ్ చేస్తూ ఉంటాననేసి. అందుకే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఫస్ట్ అయితే మనకి టైం వేస్ట్ అయ్యేదంటే మొబైల్ దగ్గరే అండి. మొబైల్ తీసుకున్నామంటే వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇలా రీల్స్ చూస్తే చాలా వరకు టైం అయితే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. నన్ను అడిగితే అసలు వాటిని వాడకుండా ఉంటే బెటర్ అండి. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేశాను. అలా మనం రీల్స్ చూస్తూ ఉన్నామంటే ఎంత టైం అయిపోతుందని అయితే మనకు అసలు తెలియదండి. అప్పుడు చాలా టైం అయిపోయి వర్క్ అయితే అస్సలు అవ్వదు. కొంతమంది అయితే యూట్యూబ్లో కూడా చాలా వరకు చూస్తూ ఉంటారండి. యూట్యూబ్లో కూడా మనకి చాలా యూస్ అయ్యేటివి ఉంటాయి. అలాంటివి చూసుకున్నామంటే మనకైతే టైం వేస్ట్ అవ్వదు. కొంతమంది ఇలాగ కామెడీ షోస్ అనేసి, మూవీస్ అనేసి అవి ఇవి చూస్తూ ఉంటారు. టీవీలో సీరియల్స్ చూస్తూ అలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ అనవసరమైనవన్నీ చూసుకుంటా ఉన్నామంటే మనకి వర్క్ చేసుకోవడానికి లేట్ అవుతుంది. ఇంక వేరే ఏదన్నా చేద్దామన్నా కూడా అస్సలు టైం కుదరదండి. కొంతమంది అయితే అంటా ఉంటారండి, నాకు ఇంట్లో పనితోనే సరిపోతుంది, ఇంక వేరే వర్క్ ఏం వెళ్ళేది ఏం చేసేది అనేసి. అది మనం చేసుకునే విధానంలో ఉంటుందండి. ఇప్పుడు కొంతమంది అయితే రోజు మొత్తం ఒకటి పడినా రెండు పడినా సామాన్లు అయితే కడుక్కుంటానే ఉంటారండి. అలా కడుక్కుంటా ఉన్నామంటే మన సగ జీవితం ఆ కిచెన్లోనే అయిపోతుంది. ఇంక వేరే నేర్చుకోవడానికి మనకి టైం ఎక్కడ దొరుకుతుంది అసలు. రుద్దిందే రుద్ది కడిగిందే కడుక్కుంటా ఉన్నామంటే ఇంక అంతే అండి, ఇంక టైం అంతా అక్కడే అయిపోతుంది. నన్ను అడిగితే అయితే మార్నింగ్ ఒకసారి నైట్ ఒకసారి కడుక్కున్నామంటే సరిపోతుందండి అసలు. తర్వాత వంట చేసేటప్పుడు కూడా అంతే అండి. మార్నింగ్ మనం టిఫిన్ చేసుకున్నామంటే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ ప్రిపేర్ చేస్తాం కదా, అప్పుడే మనం నైట్ కూడా సరిపోయేటట్టు చేసుకున్నామంటే మళ్ళీ మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, నైట్ ఒకసారి చేసే పని ఉండదు అసలు. అలా మనకి చాలా టైం అయితే కలిసి వస్తుంది. అలా మిగిలిన టైంలో మనం ఇంక వేరే ఏదన్నా కూడా నేర్చుకోవడానికి మనకు కుదురుతుందండి పిల్లలు ఉన్నప్పటికీను. మంది అయితే పాలు ఒకసారి, కూర ఒకసారి, అన్నం ఒకసారి అలా చేసుకుంటా కిచెన్లోనే ఉండిపోతారండి. అలా కాకుండా మనము ఒక స్టవ్ మీద అన్నము, ఒక స్టవ్ మీద చారు అలా పెట్టేసి కానీ వచ్చి మనం ఇంక పిల్లోళ్ళకి ఏదైనా హోంవర్క్ చేయించుకోవడము, బట్టలు మర్చుకోవడము, ఇంకేదైనా ఇంట్లో వర్క్ చేసుకోవడము, సామాన్లు కడుక్కోవడం అలా చేసుకున్నామంటే అట్ టైం రెండు ఒకేసారి అయిపోతాయి అన్ని పనులు. చూసారు కదా ఇక్కడ, అక్కడైతే మా పిల్లోళ్ళ కోసం అయితే రాగి పిండి ఉడకబెడతాను. అది ఉడుకుతా ఉండే లోపలే బెడ్షీట్స్ అయితే మర్చుకుంటాను ఇక్కడ వచ్చి. నాకైతే ఒక 2-3 గంటలలో ఇంటి పని మొత్తం అయితే అయిపోతుందండి అసలు. తర్వాత ఇంకొంతమంది అయితే ఫోన్లో మాట్లాడకుండా చాలా టైం అయితే వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా ఊరికే అనవసరంగా మాట్లాడడానికన్నా మనం ఏదైనా బుక్స్ చదివితే దానివల్ల నాలెడ్జ్ అయితే వస్తుంది మనకు.
ఫోన్ ఎక్కువ యూస్ చేయడం వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది చాలా మందికి అయితే తెలిసే ఉంటుంది. అందుకే మనం ఫోన్ ఎంతవరకు దూరం పెడితే మనకి అంత బాగుంటుందండి. నాకైతే ట్విన్స్ పుట్టినప్పటి నుంచి అయితే అప్పుడు స్టార్టింగ్లో మొబైల్ చూడడానికి కూడా అసలు టైం ఉండేది కాదు, వాళ్ళతో టైం సరిపోతా ఉన్నింది. దానివల్ల నాకైతే సీరియల్స్, మూవీస్ చూసే అలవాటు అయితే తప్పిపోయిందండి. ఇప్పుడు టైం ఉన్నా కూడా వాటి దగ్గరికి అయితే పోను. ఇప్పుడు వల్ల ఇప్పుడు నేను వేరే వర్క్ మీద ఇంట్రెస్ట్ పెట్టడానికి అయితే నాకు అవుతా ఉందండి. నాకు అది యూస్ అయింది కాబట్టి మీతో అయితే షేర్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా కొంతమంది అయితే పక్కింటి వాళ్ళతో, ఫ్రెండ్స్తో అలా మాట్లాడుతా వాళ్ళ గురించి వీళ్ళ గురించి అయితే మాట్లాడుకుంటా ఉంటారండి. అసలు ఏ ఇంపార్టెంట్ విషయమే ఉండదు. అసలు ఊరికే మాట్లాడుకుంటా ఉండేదానికన్నా మన మీద మనకి లేక పిల్లోళ్ళకైనా టైం ఇచ్చామంటే మనము హ్యాపీగా ఉంటాము, పిల్లోళ్ళు హ్యాపీగా ఉంటారండి. ఇంకొకటి ఏమిటంటే నేనైతే కొంతమంది చూసాను చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని, ఇప్పుడు వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉంటారండి. అయ్యో పడిపోతాడేమో, ఏం చేస్తాడో ఏమో అనేసి. అలా మరి అంత అతి జాగ్రత్త అయితే పని లేదండి. మనం వేరే వర్క్ చేసుకుంటా వాళ్ళనైతే ఒక పక్క చూస్తా ఉన్నామంటే సరిపోతుంది, వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటా ఉంటారు. నేను ఇంట్లో ఎలా చేసుకుంటా ఉంటానంటే మార్నింగ్ లేవంగానే ఇంకా టిఫిన్కి అయితే ఫస్ట్ స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఆ తర్వాతే బయటకు వెళ్ళి ఇంటి ముందు కడుక్కునేసి వచ్చేసి తర్వాత అయితే మిషన్కి బట్టలు వేస్తాను. ఒకే టైంలో మిషన్లో బట్టలు అయిపోతూ ఉంటాయి, వంట ఒక సైడ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడే ఇంకేదైనా పిల్లోడికి పాలు ఇవ్వడము, లేకపోతే బెడ్షీట్లు మర్చుకోవడము, సామాన్లు కడుక్కోవడము, ఇలాంటివన్నీ అయితే ఆ టైంలో చేసుకుంటా ఉంటాను నేను. అలా చేసుకోవడం వల్ల నాకైతే మార్నింగ్ చాలా త్వరగానే వర్క్ అంతా అయిపోతుంది. ఇంట్లో పని అంతా కూడా ఫినిష్ అయిపోయి పిల్లోళ్ళు ఒక 11 కంతా నిద్రపిచ్చేస్తాను. ఇప్పుడు నాకు ఒక 1 అవర్ లేట్ 1.5 అవర్ టైం అయితే దొరుకుతుంది. ఆ టైంలో ఏదైనా వీడియోస్ చూసుకోవడము, దాన్ని ఎడిటింగ్ చేసుకోవడము అలాంటివి అయితే చేస్తూ ఉంటాను. ఆ సెల్ఫ్ కేర్ తీసుకోవడము, లేదంటే ఏదైనా స్టోరీస్, బుక్స్ లాంటివి రీడ్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను వాళ్ళు నిద్రపోయిన టైంలో. అందువల్ల నాకైతే కొంచెం మైండ్ అయితే రిలాక్స్ అవుతుంది. నా కోసం నేనైతే కొంత టైం అయితే ఇచ్చుకుంటాను ఒక రోజులో. ఇలా కనుక మనం ప్లాన్ చేసుకున్నట్టయితే మనం ఏవైనా కూడా ఎక్సర్సైజెస్, యోగా అలాంటివి అయితే కూడా చేసుకోవచ్చండి. మిగిలిన టైంలో మన దగ్గర ఉన్న టైంని మనం మొబైల్కి, టీవీ కనుక స్పెండ్ చేసి టైం వేస్ట్ చేసుకున్నామంటే మనకి చాలా లాసే అండి, యూస్ అయితే ఉండదు. అలా కాకుండా మనము దేని టైం దానికి ఇచ్చి మన టైం మనం తీసుకున్నామంటే మన మీద మనకి ఇంకా రెస్పెక్ట్ అనేది పెరుగుతుందండి. చాలా కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. అసలు ఇంకా వేరే ఏమైనా చేద్దామా అని ఆలోచించే విధానం కూడా మనకైతే చాలా పెరుగుతుందండి. నేనైతే అదే అబ్జర్వ్ చేశాను నా లైఫ్లో. ఇలా వేరే ఏమైనా చూడకుండా ఉన్నానంటే వేరే ఇంకేం వర్క్ చేద్దామా, ఇంక వేరే ఏదన్నా ప్లాన్ చేద్దామా అనేసి అయితే చూస్తూ ఉంటాను. నేను ఎప్పుడైతే మొబైల్ చూడడం అనేది తగ్గించానో అప్పటి నుంచి అయితే నేను వేరే వర్క్ మీద అయితే కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాను. దానివల్లే నేను శారీస్కి కుచ్చులు కట్టడము, లైట్గా టైలరింగ్ చేయడము అలాంటివంతా అయితే మొబైల్లో చూసే కొన్ని అయితే నేర్చుకున్నాను, కొన్ని అయితే బయటకు వెళ్ళి కూడా నేర్చుకున్నాను.
మా పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్కి వచ్చేస్తుంది తన ఇంటికి. అయినా ఒక 2-3 అవర్స్ వేస్ట్ చేయడం ఎందుకని ఆ టైంలో కూడా నేను బయట వెళ్ళి అయితే టైలరింగ్ నేర్చుకునేదాన్ని. కనుక మనము టైం వేస్ట్ చేయకుండా థింక్ చేసి ఏదో ఒకటి చేసుకుంటా ఉన్నామంటే మనం కూడా మల్టీ టాలెంటెడ్ అవ్వచ్చండి. దానికోసం మేము సపరేట్ కోర్సులు చేయాల్సిన అవసరం లేదు. టైం వాల్యూ అనేది మనకి తెలిస్తే చాలండి, అదే మనకి ఎప్పుడు ఎక్కడ ఎలా చేసుకోవాలనేది అయితే నేర్పిస్తూ ఉంటుంది. తెలిసినవైతే మీతో షేర్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నాకైతే కామెంట్ చేయండి. నేను ఇంకా ముందు ముందు మంచి మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు నేను చెప్పినవైతే మీకు నచ్చినట్టయితే నాకైతే కామెంట్ చేయండి. అండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you for watching.